ఊరించే ఉల్లికాడలు. మనం ఇష్టంగా తినే ఉల్లికాడల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ABC విటమిన్లతో పాటు magnesium, potassium, chromium, phosphorus, manganese, copper లాంటి మూలకాలు పుష్కలంగా ఉంటాయి. ఫ్రైడ్ రైస్, నూడిల్స్ వంటి ప్రత్యేక వంటకాలకు రుచిని అందించడంతో పాటు మన ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడడంలో ఉల్లికాడల పాత్ర కీలకమనే చెప్పాలి. రక్తపోటుకి ఉల్లికాడల్లో కెమోఫెరాల్ అనే ఫ్లేవనాయిడ్ ఉంటుంది. ఇది రక్తనాళాల్లో ఒత్తిడిని తగ్గిస్తుంది. కొవ్వు సంబంధిత అడ్డంకులను తొలగించి రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా చూస్తుంది. ఉల్లికాడలను తరచూ ఆహారంలో చేర్చుకోవడం వల్ల రక్తపోటుకు దూరంగా ఉండవచ్చు. గుండెకి ఉల్లికాడల్లో ప్రత్యేకమైన పీచు పదార్థాలు, ఫోలేట్స్ అధికంగా ఉంటాయి. ఇవి గుండె కొట్టుకునే వేగాన్ని నియంత్రిస్తాయి. గుండెకు నిత్యం రక్తం సరఫరా అయ్యేలా చూస్తాయి. గుండెపోటు, గుండెలో మంట తదితర సమస్యలను నివారిస్తాయి. వీటిలో కొవ్వులు, క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. తరచూ ఉల్లికాడలను చిన్న ముక్కలుగా కోసుకుని సలాడ్లో కలుపుకొని తింటే శరీరానికి అవసరమైన సిలీనియాన్ని సమకూరుస్తాయి. జీర్ణాశయానికి ఉల్లికాడలు కడుపులోని ఆహారాన్ని వేగంగా జీర్ణం చేస్తాయి. ఉల్లికాడలను తరచూ తింటూ ఉంటే అజీర్తి, మలబద్ధకం రావు. ఇవి కడుపులో ఆమ్లతత్వాన్ని నివారిస్తాయి. ఉల్లికాడల్లోని పెక్టిన్ అనే పదార్థం పేగుల్లోని సున్నితమైన పొరలను రక్షిస్తుంది. శరీర బరువుకి ఉల్లికాడలను తిన్నప్పుడు వాటిలో ఉండే పీచు పదార్థం, ఇతర పోషకాలు కడుపు నిండిన భావనను కలిగిస్తాయి. ఇవి జీర్ణం అవడానికి కూడా సమయం పడుతుంది. దీంతో ఎక్కువగా ఆహారాన్ని తినాలనిపించదు. వీటిలో అత్యల్ప క్యాలరీలు ఉన్న కారణంగా జీవక్రియల వేగం పెరిగి శరీర బరువు నియంత్రణలో ఉంటుంది.